Audio Jungle.
నమస్కారం, ABK న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఈరోజు ఆదిలాబాద్లో లారీ యజమానుల సంఘం ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు చాలా హోరాహోరీగా జరిగినాయి. గడిచిన అనేక సంవత్సరాలుగా లారీ ఓనర్స్ల యొక్క సమస్యలపై ఈ సంఘం పోరాడుతుంది. వీరికి రాజకీయ పార్టీల అండదండలు ఉంటాయి. వీరి ప్రభావం రాజకీయాలపైన కూడా ఉంటుంది. గతంలో అనేక మంది లారీ ఓనర్స్ అసోసియేషన్లో పనిచేస్తూ రాజకీయంగా ఎదగడానికి ఈ సంఘం ఎన్నికలు ఎంతో ఉపయోగపడినట్లు అందరికీ తెలిసిందే. దీనివలన ఈ సంఘానికి చాలా డిమాండ్ ఉంది. ADILABAD LORRY OWNERS ASSOCIATION అధ్యక్షులుగా ఈరోజు ఎన్నికైన జైసింగ్ ప్రజాస్వామిక పద్ధతిలో ఓటింగ్ నిర్వహించారు. ఇరువురు అభ్యర్థులు ప్రచారం చేసుకుని ఈరోజు ఎన్నికల్లో జైసింగ్కు 223 ఓట్లతో గెలుపొందగా రన్నరప్గా సలీం ఖాన్ 185 ఓట్లతో పరాజయం పాలయ్యారు. అనంతరం అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శిగా షేక్ బబ్లు ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికల అనంతరం ఇరువురి వర్గాల సభ్యులు, నాయకులు గెలుపొందిన అభ్యర్థికి శాలువతో సత్కరించారు. బ్యాండ్ వాయిద్యాలతో ఊరేగింపు నిర్వహించగా ఈ సందర్భంగా ఆదిలాబాద్ పోలీస్ శాఖ తరపున గట్టి బందోబస్తు నిర్వహించారు. అనంతరం నూతనంగా ఎన్నికైన లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు జైసింగ్ మా ఆదిలాబాద్ మీడియా ప్రతినిధి రాజు వావులతో మాట్లాడుతూ,
ఈరోజు మా ADILABAD LORRY OWNERS WELFARE ASSOCIATIONలో election జరిగింది. దీంట్లో మా ప్యానెల్ భారీ మెజారిటీ తోటి గెలవడం జరిగింది. ఇది 2 ఇయర్స్కి ఒకసారి వస్తుంది. నెక్స్ట్ మళ్ళా 2 ఇయర్స్ తర్వాత ఎలక్షన్ ఉంటుంది. అయితే ఈ గెలుపు నేను మా ఓనర్లకు అంకితం చేస్తున్నాను. ఎందుకంటే ఈ నా గెలుపు మా గెలుపు కాదు, ఈ మా ఓనర్ల గెలుపు. వాళ్ళ మంచి కొరకు నేను ముందు ఏదైనా సాయం చేస్తాను అని.